ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన అతి మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు సావధానంగా శ్రద్ధ కలిగి మరి వినండి. ఒక మంచి గొప్ప సంగతిని, ఒక మర్మాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి ఈరోజు మనం తెలుసుకుంటాం. మరి నేటి మన సందేశానికి మూలవాక్యంగా హెబ్రీ పత్రిక మరి 6వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహాటముగా ఆయన్ను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరల నూతన పరచుట అసాధ్యము. ఇది పౌలు భక్తుడు హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఆయన పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత ఆ ఆదిమ సంఘానికి, హెబ్రీ సంఘానికి చెప్తున్నటువంటి ఒక మాట అన్నమాట. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అన్నమాట. ఇటువంటి మాటలు సాధారణంగా ఎక్కడా కనిపించవు. ఇక్కడ ఒక్క చోట వ్రాయబడింది, మరొక చోట ఇంకొక ప్లేస్లో ఇదే హెబ్రీ పత్రికలో 9వ అధ్యాయంలో కూడా ఒక చోట ఇటువంటి మాటే మరి అన్యాపదేశంగా ఇండైరెక్ట్గా వ్రాయబడింది. ఇక్కడ దేవుడు పౌలు భక్తుని ద్వారా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు, వారిని గురించి లేఖనం మాట్లాడుతుంది ఇక్కడ. అటువంటి వారిని అంట మరలా నూతన పరచుట అసాధ్యం. ఎలాగా? మారు మనసు పొందునట్లు అటు వారిని నూతన పరచుట. ఇక వాళ్ళని మారు మనసు పొందే విధంగా మనం ఎంత పురిగొల్పినా, ఎన్ని లేఖన భాగాలు ఎత్తి చూపినా, ఎంత సువార్త ప్రకటించినా, ఎంత బుద్ధి చెప్పినా ఇక అది అసాధ్యము. వారు మారు మనసు పొందుట అసాధ్యము, వారిని నూతన పరచుట అసాధ్యము. మరలా వారు మునుపటి వలె దేవుని కోసం బ్రతకటం, అటువంటి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవటం అసాధ్యము. ఇక వారిని మనం ఏం చేయలేమంటుంది బైబిల్ గ్రంథం. ఎవరంట వాళ్ళు? ఒక్కసారి వెలిగింపబడిన వారు.
వీరు ఒకప్పుడు వెలిగించబడ్డారు. అంటే ఏంటి? వారి మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఒకప్పుడు రక్షణ పొందక ముందు ప్రతి వ్యక్తి పరిస్థితి ఏంటి? ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు నా పరిస్థితి ఏంటి? ఒకప్పుడు మన పరిస్థితి ఏంటి? మనం యేసయ్య దగ్గరికి రాకముందు, నిజ దేవుణ్ణి నమ్ముకోకముందు, రక్షణ మార్గంలోనికి రాకముందు, రక్షణ పొందకముందు, లోకంలో అన్యస్తులుగా మనం బ్రతుకుతున్న దినాలలో మన పరిస్థితి ఏంటి? మనం లోకమందు దేవుడెవరో తెలియక అందరి వలె ఆ గుంపులో గోవిందలాగా ముందుకు వెళ్ళిపోతూ ఇక రాళ్లను, రప్పలను, ప్రకృతిని, చెట్లను పూజిస్తూ మన పూర్వీకుల వలె మనం కూడా అదే రూట్లో వెళ్తూ ఉన్నాం. ఏది సరైన మార్గమో తెలియదు. దేవుళ్ళని పిలువబడే అంతమంది కోట్ల మందిలో ఎవరు నిజమైన మార్గం, ఎవరు రక్షకుడు, ఎవరు లోకరక్షకుడు, ఎవరో మన కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరో, మనం రేపు ఎక్కడికి వెళ్ళవలసి ఉందో ఇవేమీ తెలియదు. ఏ నాలెడ్జ్ లేదు. దైవ సంబంధమైన నాలెడ్జ్ నిల్లు. గుడ్డోడు లోకంలో చీకట్లో వెళ్తున్నట్టుగా ఏ రక్షణ మార్గం తెలియకుండా, దేవుడు ఎవరో తెలియకుండా లోకంలో అందరి వలె ఒక ప్రవాహంలో మనం కూడా కొట్టుకొని వెళ్ళిపోతున్నాం ఒకప్పుడు. అయితే మన మనోనేత్రాలకు గురుడితనం కలుగు చేసాడు కాబట్టి సాతాను అపవాది దుష్టుడు. మనకు సత్యం ఏదో తెలియదు, సత్య మార్గం ఏదో తెలియదు, లోకరక్షకుడు ఎవరో తెలియదు. కాబట్టి ఒక గురుడ్డోళ్ళే బ్రతికాం ఒక మాటలో చెప్పాలంటే. అయితే అట్లా గుడ్డివారుగా లోకంలో బ్రతుకుతున్న చీకటి అంధకార పాప ప్రపంచంలో బ్రతుకుతున్నటువంటి మనల్ని యేసయ్య దర్శించాడు. నిన్ను నన్ను దర్శించి మన కంటిపైనటువంటి ఆ పొరలను తొలగించేసి, మన గుడ్డితనాన్ని బాగు చేసి, మన జీవితాన్ని వెలిగించి సత్యాన్ని చూసేటట్టుగా మనల్ని మార్చాడు. ఆయన రక్షణలోకి తీసుకొచ్చాడు. అప్పుడు మనకు అర్థమైంది మనం పాపులమని, మనలో రక్తం ప్రవహిస్తున్నది ఆదాము రక్తం అని, పాప స్వభావపు రక్తం అని, మనం పాపులమని, ఇదే జీవితాన్ని కొనసాగిస్తే, కంటిన్యూ చేస్తే అగ్నిగుండానికి వెళ్ళిపోతామనే సత్యం మనకు గ్రహించేటట్లుగా, నిజమైన మార్గం ఏదో తెలుసుకునేటట్టుగా, మన పాపులమని తెలుసుకునేటట్టుగా, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, మన కోసమే వచ్చాడు, మన కోసమే మరణించి తిరిగి లేచాడన్న వాస్తవం, సత్యము మనకు అర్థమయ్యే విధంగా మన జీవితాలు ఒకప్పుడు వెలిగించబడ్డాయి. ఒకప్పుడు వెలిగింపబడ్డాం. వెలిగించబడ్డాము అని అంటే మనం రక్షణలోకి వచ్చామని అర్థం. రక్షణలోకి వచ్చిన వారిలో ఏమేమి క్రియలు జరుగుతాయో తెలుసు కదా. ఎప్పుడైతే మనం రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తీసం తీసుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి రుచి చూసి అనుభవిస్తాం మనం. అలాగే పరలోక సంబంధమైనటువంటి ఎన్నో వరములు మనలోనికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ వరాలను కూడా రుచి చూశాము. యేసయ్య మరి ప్రభు బల్లలో, అంటే ఆయన రక్తంలో, ఆయన శరీరంలో మనం పాలు పంపులు కూడా పొందుకున్నాం. రక్షణలోకి వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారు? పరిశుద్ధాత్మను అనుభవిస్తారు, ప్రభు బల్లలో పాల్గొంటారు, దేవుని వరాలను రుచి చూస్తారు, దేవుని అద్భుత కార్యాల మహిమలను చూస్తారు, దేవుడు వారి జీవితాల్లో చేసినటువంటి ఎన్నో మేళ్లను వాళ్ళు అనుభవిస్తారు, దేవునితో కొంతకాలం ట్రావెల్ చేస్తారు. ఇప్పుడు మనమందరం అదే రూట్లో ఉన్నాం కదా.
అయితే కొంతమంది ఏం చేస్తారు అంటే, కొంతకాలం ఈ రక్షణ మార్గంలో నడిచిన తరువాత, పరిశుద్ధాత్మలో పాలివారైన తరువాత, అనేక ఆత్మ సంబంధమైన వరాలను రుచి చూసిన తరువాత, రాబోయే యుగ సంబంధమైనటువంటి శక్తుల ప్రభావాన్ని ముందే ఎరిగిన వారై, రేపు ఎక్కడికి వెళ్ళాలో సంపూర్ణంగా తెలిసిన వారై, ఆ మార్గంలో నడుస్తూ దేవుని దగ్గర నుంచి ఎన్నో మేళ్లను పొందుకుంటూ కూడా ఎన్నో కారణాలను బట్టి రక్షణ నుంచి తొలగిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను మా గ్రామంలో కూడా నేను ప్రత్యక్ష సాక్షిని. అటువంటి వారు చాలామంది ఉన్నారు. ఒక 30 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం ఒక చిన్న డాబాలో మా గ్రామంలో మరి అక్కడ ఒక సంఘం, ఒక దైవజనుడు, పెద్ద దైవజనుడు, వారి పేరు నేను ఎత్తట్లేదు, కానీ ఒక ఇద్దరు పెద్ద పెద్ద మంచి మంచి దైవజనులు ఉన్నారన్నమాట. ఒక ఆయన మరి మహిమ ప్రవేశం చేశారు, ఇంకొక ఆయన మంచి సేవను మా తండాలో జరిగిస్తూ ఉన్నారు. వీరు స్టార్టింగ్లో అక్కడ సంఘాన్ని స్థాపించినప్పుడు నేను కూడా వాళ్ళతో ఒక 5-6 సంవత్సరాల వరకు ఆ చిన్నతనంలోనే వారితో కలిసి మరి సేవలో ముందుకెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నేను అప్పటి నుంచి చాలామంది విశ్వాసం చూస్తున్నాను చిన్నప్పటి నుంచి. అప్పుడు రక్షణ పొందుకొని ఉపవాసం ఉండి, ఏమండి, వారం రోజులు ఉపవాసం ఉండి, 7 రోజులు ఉపవాసం ఉండి, 40 రోజులు కూడా ఉపవాసం ఉన్నవారు కూడా ఉన్నారు. ఎల్లప్పుడు తెల్లని బట్టలే ధరించుకున్న వాళ్ళు, అంత నిష్ట కలిగిన వారు ఉన్నారు. ఎంతో కన్నీటి ప్రార్థన చేసిన వారు ఉన్నారు. మంచి మంచి పాటలు, మంచి మంచి సాక్ష్యాలు చెప్పారు, మంచి మంచి పాటలు పాడారు, దేవుని కోసం రోషం కలిగి బ్రతికారు. కానీ కాలక్రమేణా వారు ఏమిటంటే లోకంలోకి మరలా కలిసిపోయారు. సంఘాన్ని విడిచిపెట్టారు, దేవుణ్ణి విడిచి, నిజ దేవుణ్ణి విడిచిపెట్టారు, లోకంలో కలిసిపోయారు. మళ్ళీ ఒకప్పుడు ఎటువంటి జీవితం ఉన్నదో అటువంటి జీవితాన్ని లీడ్ చేసిన వాళ్ళు, ఇప్పటికీ చేస్తున్న వాళ్ళు నాకు తెలిసి మా గ్రామంలో కూడా చాలా మంది ఉన్నారు. నేను డిగ్రీ, ఇంటరు, పీజీ చేసినటువంటి ఆ సందర్భాల్లో, ఆ సమయంలో చాలామంది యవనస్తులు కూడా అక్కడ సంఘానికి వచ్చారు. మంచి మంచి పాటలు పాడారు, కన్నీటి ప్రార్థన చేశారు. ఎక్కడికి వెళ్తే అక్కడ బైబిల్ సంఖలో పెట్టుకొని గృహకూటాలకు వచ్చారు. ఎంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, ఎంతో భక్తిపరులాగా ఉన్నారు. కానీ కాలక్రమేణా వారికి వివాహాలు అయిపోయి వెళ్ళిపోయారు, మొత్తం లోకంలో కలిసిపోయారు. లోకంలో ఉన్న వ్యక్తులు ఎలాగైతే వారి విగ్రహారాధన చేస్తారో అంతకంటే భయంకరమైనటువంటి విగ్రహారాధన వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ పేర్లు ఎత్తటం సబబుగా ఉండదు కాబట్టి నేను వారి పేరు ఎత్తటం లేదు, కానీ అలాంటి వారు చాలామంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేకుండా పనికెళ్ళే వాళ్ళు కూడా ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకొని ఉపవాసాలుండి ప్రార్థన చేసి కన్నీరు కార్చి వాళ్ళ ఇంట్లో ఎన్నో కూడికలను పెట్టుకొని కూడా ఇప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో కలిసిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వారిని మనం ఎంత ప్రయత్నం చేసినా, నేను కూడా ప్రయత్నం చేసా కొంతమందిని మరలా రక్షణ మార్గం వైపు లాగాలని ఎన్నో మాటలు చెప్పినా అవి వాళ్ళ రవ్వంతా కూడా వాళ్ళ హృదయాన్ని కదిలించలేకపోయాయి. ఎందుకనంటే వారిని నూతన పరచుట, వారు మరలా మారు మనసు పొందుట అసాధ్యమని బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రియులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి, నేర్చుకోవాలి. ఈరోజు కావాలంటే మీ ఊళ్ళో మీరు ఎంత ప్రయత్నమైనా చేయండి, ఇంపాసిబుల్. వారిని మరలా నూతన పరచుట అసాధ్యం. బైబిల్ గ్రంథం చెప్పినా కూడా మానవ ప్రయత్నంగా నేను ప్రయత్నం చేశాను, కానీ బైబిల్ గ్రంథం ఒక స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఇంక ఎన్నడూ ఆ స్టేట్మెంట్ దాటి ఏది జరగదు. అలాగే ఇక లోకంలో కలిసిపోయారు వాళ్ళు, ఇక మారు మనసు పొందరు. ఎందుకని వారు మారు మనసు పొందరు? ఎందుకని వారిని నూతన పరచుట అసాధ్యము? ఏం జరుగుతుంది వారిలో? ఒకప్పుడు ఇదే జీవితం కలిగి వారు ఉంటున్నప్పుడు మరి రక్షణలోకి వచ్చి రావటం సాధ్యమైనప్పుడు, మరలా అదే జీవితాన్ని కొనసాగించినప్పుడు మరలా ఇప్పుడు రావటం ఎందుకని అసాధ్యం? ఎందుకని అసాధ్యం అంటే దీనికి చక్కని జవాబు బైబిల్ గ్రంథంలో ఉంది. ఒక చక్కని కీ పాయింట్ ఉంది, అది చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త 12వ అధ్యాయము చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనంలో ఒక చక్కని మాట ఉంది, దయచేసి చూడండి. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. జాగ్రత్తగా మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేయాలి. అపవిత్రాత్మట ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. మనకు తెలుసు, మనం లోకంలో ఉన్నాము అని అంటే, నిజ దేవుని దగ్గరికి రాకుండా రక్షణ పొందకుండా లోకంలో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా ఆ దుష్టుని యొక్క ఆధీనంలోనే ప్రతి వ్యక్తి ఉంటాడన్న సంగతి మనకందరికీ తెలుసు. ప్రతి వ్యక్తిని నడిపించేది, పరిపాలించేది, వారి హృదయ క్షేత్రంలో నివాసం చేసేది ఖచ్చితంగా సాతానుడు, దుష్టుడు, అపవాది, అపవిత్రుడే. అతను ఒకప్పుడు మన జీవితాలను కూడా పరిపాలించాడు కాబట్టి, మనలో కూడా నివాసం చేశాడు కాబట్టి, వాడు నివాసం చేయటం కాదు, మనలోనికి అతను ఎందుకు వస్తాడంటే విశ్రాంతి తీసుకుంటాడు, హ్యాపీగా లోపల ఫ్రీగా విశ్రాంతి తీసుకుంటూ నివాసం చేస్తాడనమాట. నిజానికి దేవుడు ఈ దేహాన్ని మన కోసం ఎందుకు ఇచ్చాడు, ఎందుకు కట్టాడు అని అంటే ఇది దేవునికే ఆలయం అన్నమాట. ప్రతి ఒక్కరి దేహం దేవునికి ఆలయం. మరి దేవాలయంలో దేవుడు నివాసం చేయాలి. ఇది దేవుడు కట్టుకున్న ఇల్లు. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, మనం కట్టుకున్న ఇంట్లో మనం ఉండాలని ఆశపడతాం లేదా? అలాగే దేవుడు ఒక ఇల్లు కట్టాడు, అదే మన దేహం. అందులో ఆయన ఉండాలని, నివాసం చేయాలని, విశ్రాంతి తీసుకోవాలని ఆయన కోసం కట్టుకుంటే, అపవాది సాతాను ఏం చేశాడంటే మానవ హృదయాలనే ఆ ఆలయంలో, ఆ దేవాలయంలో, ఆ ఇంట్లోకి సాతానుడు జొరబడి వాడే వశపరుచుకొని వాడే నివాసం చేస్తున్నాడు ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో, వారి యొక్క దేహంలో. ఆ ఆలయంలో దేవుడు ఉండాల్సినటువంటి స్థానములో వాడొచ్చి కబ్జా చేసి లోపల కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. అయితే ఎప్పుడైతే ఒక వ్యక్తి మారు మనసు పొందుతాడో, రక్షణ పొందుతాడో, బాప్తిసం తీసుకుంటాడో, వాడి సీటు ఖాళీ అయిపోయింది. లోపల నుంచి ఆ వ్యక్తిలో నుంచి వాడు గెంటి వేయబడతాడు. He will be driven out. బయటికి త్రోలు వేయబడతాడు అనమాట. పారిపోతాడు అతడి ఇక లోపల నుంచి వెళ్ళగొట్టబడతాడు. దేవుడు వచ్చి ఆ వ్యక్తిలో నివాసం చేస్తాడు. అయితే ఈ బయటికి వెళ్ళిపోయినటువంటి దుష్టుడు, ఈ అపవిత్రుడు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడో తెలుసా? ఇక్కడ ఉంది చూడండి. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట తిరుగుతుంటదట. దానికి విశ్రాంతి కావాలి. ఎంతకాలం ఆ వ్యక్తిలో విశ్రాంతి పొందుతూ ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తి రక్షణ పొందాడు, ఇప్పుడు అతనిలో దేవుడు వచ్చాడు, నన్ను బయటికి గెంటేశారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని అతనంట మరలా విశ్రాంతి స్థలం కావటం కోసం, ఆ విశ్రాంతి పొందటం కోసం నీళ్లు లేని చోట తిరుగుతూ ఉంటాడంట. నీళ్లు లేని చోట అంటే భూమే కదా. నీళ్లు లేని చోట అంటే ఆరిన నేల, భూమి. నీరున్న చోట ఏంటి? సముద్రం. చుట్టుపక్కలంతా మూడొంతులు సముద్రం ఉంది, ఒక వంతు భూగడ్డ ఉంది, తెలుసు కదా. మరి నీరున్న చోట సముద్రం అంతటి మీద మనుషులు నివాసం చేయరు కాబట్టి అక్కడ తిరిగినా వేస్ట్, అక్కడ ఎవరు ఏ వ్యక్తి ఉండడు. మనుషులు నివాసం చేసేది ఆరిన నేల మీద, భూగడ్డ మీద కాబట్టి నీరు లేని చోట అంటే భూమి మీద వాడు వెతుకుతా ఎవరిలో ప్రవేశిద్దామా, ఎవరిలో ఎంటర్ అవుదామా అని తిరుగుతూ ఉంటాడనమాట. నీరు లేని చోట్ల తిరుగుచుండును, విశ్రాంతి దొరకనందున. వాడికి ఎక్కడ ఏ వ్యక్తి కనబడలేదు ఖాళీగా. అంటే ఆల్రెడీ రక్షణ పొందకుండా లోకంలో ఉన్న వారందరిలో ఆటోమేటిక్గా అతను ఉంటాడు కాబట్టి ఇంకా ఆ స్థానాలన్నీ ఫిలప్ అయిపోయి ఉంటాయి. మిగిలిన వ్యక్తులు, రక్షణ పొందుకున్న వ్యక్తుల్లో మరి దేవుని నివాసం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఖాళీ లేదు. ఇంక విశ్రాంతి దొరక్క అతడు ఏం చేస్తాడట? విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి అంటున్నాడు చూడండి. అంతకుముందు ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అన్నది, ఇక్కడ నా ఇంటికి అంటే ఆ మనిషి ఇల్లు అన్నమాట. నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని వచ్చి, నేను ఏ ఇంట్లో నుంచి వచ్చానో మరలా ఆ ఇంటికి వెళ్ళాలని వాడికి విశ్రాంతి దొరకనందున కొంతకాలం తర్వాత మరలా ఆ వ్యక్తి దగ్గరికే అతను వస్తాడంట. చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీలో ఒకప్పుడు నీలో ఉంటూ విశ్రాంతి తీసుకుంటూ నిన్ను పరిపాలించిన దుష్టుడు నీ నుంచి వదిలిపోయిన తర్వాత కొంతకాలం తర్వాత మరలా నిన్ను దర్శించే ఒక కాలం ఉంటుంది. ఖచ్చితంగా నిన్ను దర్శిస్తాడు అతను. అయితే ఆ దర్శనం ఎలా ఉంటుంది ఇక్కడ చెప్తున్నాడు చూడండి. వాడు మళ్ళా వెళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూసి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును.
వస్తుందట. అది మొట్టమొదటి నా ఇల్లు ఎక్కడి నుంచి వచ్చానో అడిగి పోదాం అనుకుని వచ్చి చూస్తుందంట. చూసిన తర్వాత ఆ ఇల్లు ఖాళీగా శుభ్రంగా కనబడింది, ఎవరు లేరు అందులో. అంటే ఏంటి, దేవుడు కూడా లేడు ఇప్పుడు. అంటే దేవుణ్ణి కూడా తోలేశారు. ఆ వ్యక్తి తనలో ఉన్నటువంటి దైవాన్ని కూడా బయటికి పంపించేశాడు. అంటే రక్షణ కోల్పోయాడు అతను. అతన్ని విడిచిపెట్టి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోయారు. అతను ఎవరు నివాసం చేయట్లేదు. అంటే ఏంటి, ఒకసారి వెలిగింపబడిన తర్వాత, ఇవన్నీ రుచి చూసిన తర్వాత అతను మరలా తప్పిపోయాడు. తనలోంచి దేవుడు పక్కకి వెళ్ళిపోయాడు. అంటే అతను విశ్వాస భ్రష్టుడైపోయాడు, లోకంలో కలిసిపోయాడు అనమాట. అది చూసింది అపవాది, దుష్టుడు, అపవిత్ర ఆత్మ. అది చూసి అందులో ఎవరు నివాసం లేకుండా చూసి, ఎవరును లేక అది ఊడ్చి అమర్చిండుట చూసి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి 7 దయ్యాన్ని తీసుకుని వస్తాడంట. ఏమిటి, దయ్యాలలో కూడా గ్రేడ్స్ ఉన్నాయి తెలుసా మీకు? దయ్యాల్లో కూడా కేటగిరీలు ఉన్నాయి, స్థాయి భేదాలు ఉన్నాయి. మనకందరికీ తెలుసు, దేవదూతల్లో ఇప్పుడు మనం ఏంజియాలజీ చదువుతున్నప్పుడు దేవదూతల్లో స్థాయి భేదాలు ఉంటాయి, మహిమ భేదాలు ఉంటాయి. ఏమంటే వాళ్ళ గ్రేడ్స్ ఉంటాయి. అందుకే కెరూబులు, సెరాఫులు, దేవదూతలు ఇట్లా రకరకాల క్యాడర్స్ ఉంటాయి. మంత్రి మండలి ఉన్నట్లుగా, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లా ఉన్నట్టుగా. అయితే ఈ దురాత్మలు కూడా ఒకప్పుడు అక్కడి నుంచి పడిపోయినవే కాబట్టి వీళ్ళలో కూడా చెడ్డవాళ్ళు ఉంటారు, మరీ భయంకరమైన చెడ్డవాళ్ళు కూడా ఉంటారట. దయ్యాలలో అన్నీ ఒకే రకమైన దయ్యాలు కాదు, చాలా శాడిస్ట్ దయ్యాలు ఉంటాయి, పట్టిన పట్టు విడవకుండా ఉండే దయ్యాలు ఉంటాయి, కొంతమందిని బ్రతుకాలమంతా నశింపజేసే దయ్యాలు ఉంటాయి, మొండి దయ్యాలు ఉంటాయి, భయంకరమైన చెడ్డ దయ్యాలు ఉంటాయి. ఇది ఏం చేస్తుందంట ఈ అపవిత్రాత్మ? తనకంటే చెడ్డ ఏంటాయి. ఇంకా చూడండి పరిస్థితి. అలాంటి 7 దయ్యాలను ఎంటేసుకుని వస్తుందంట. ఆ 7 ప్లస్ ఇది మొత్తం 8 దయ్యాలు. ఈ 8 దయ్యాలు వచ్చేసి ఈ ఇల్లు ఖాళీగా ఉంది కాబట్టి అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురం ఉంటాయి. అంతకుముందు ఒకటే, ఇప్పుడు 8 అయినాయి మొత్తం. అంతలోనే కాపురం ఉంటాయి కాబట్టి అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. మొదట ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు, దేవుని ఎరుగుని వాడిగా ఉన్నప్పుడు అతను ఎంత చెడ్డగా, ఎంత బ్యాడ్ క్యారెక్టర్ కలిగి బ్రతికాడో, ఎంత ఘోరమైన పాపిగా బ్రతికాడో, అంతకంటే భయంకరమైనటువంటి పాపిగా అతను బ్రతుకుతాడు. అతని కడమ స్థితి అట మొదటి స్థితి కంటే ఇంకా భయంకరమైన చెడ్డదైపోతాడట. ఒకప్పుడు 7 దయ్యాలను విడిచిపెట్టడానికే, వదిలేయటానికే అతనికి చాలా కాలం పట్టింది. ఇప్పుడు మనకు చాలా కాలం పట్టింది, మన రక్షణలోకి రావటానికి చాలా కాలం పట్టి ఉండొచ్చు కదా. కొంతమంది 30 సంవత్సరాలు, చిన్నప్పటి నుంచి 30 సంవత్సరాల తర్వాత మారుమనసు పొందిన వాళ్ళు ఉంటారు. కొంతమంది 20 సంవత్సరాల తర్వాత, కొంతమంది పుట్టుకతో ఉంటారు. ఏమంటే కొంతమంది 70 సంవత్సరాల తర్వాత రక్షణ పొందిన వాళ్ళు ఉంటారు. అంటే ఆ 70 సంవత్సరాల వరకు అతని హృదయాన్ని పరిపాలించింది సాతాను దుష్టుడే.
కాబట్టి అతను వచ్చిన తర్వాత అతని పరిస్థితి ఏమైపోతే భయంకరమైనటువంటి పరిస్థితి. 8 దయ్యాలు ఒకడున్నప్పుడు రావటానికి ఎన్ని సంవత్సరాలు పెట్టినప్పుడు, వాడు వదిలేయటానికి ఎన్ని సంవత్సరాలు పెట్టినప్పుడు, మరి 8 దయ్యాలు నివాసం ఉంటున్నటువంటి ఆ వ్యక్తి పరిస్థితి ఎలాగ ఉంటుందో చూడండి. మరి అవన్నీ వదిలేసిపోవాలంటే అంత సామాన్యంగా జరిగే పనేనా అది? అందుకే అటువంటి వ్యక్తిలో ఒకప్పుడు ఒకడే ఉన్నాడు, వాడు రక్షణలోకి వచ్చడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు అతనిలో 8 దయ్యాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అవి విడిచిపెట్టిపోవటం చాలా కష్టం. అతని పరిస్థితి ఇంకా ఘోరం అయిపోతుంది. అందుకే ఇలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును. ఈ తరములో, ఈ అంత్య దినాలలో ఒక వ్యక్తి, రక్షణ పొందుకున్న వ్యక్తి, క్రీస్తు మార్గంలో కొంతకాలం నడిచిన వ్యక్తి మరలా లోకంలో కలిసిపోతే అతను మరలా దేవుని వైపు రావటం చాలా అసాధ్యం. ఎందుకంటే ఒక దయ్యం కాదు, ఇప్పుడు అతనిలో 8 దయ్యాలు నివాసం చేస్తాయి. అతని పరిస్థితి, కడమటి స్థితి మరింకా ఘోరమైపోద్ది. అందుకే అటువంటి వ్యక్తి ఇంకా రావటం చాలా కష్టం అని బైబిల్ గ్రంథం చెప్తుంది అనమాట. అటువంటి వారిని నూతన పరచడం అసాధ్యమని చెప్తుంది అనమాట. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మరి రక్షణలో నడుస్తున్న మనం, యేసయ్య అడుగుజాడలో నడుస్తున్న మనం ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా, ఏమాత్రం సంఘ సహవాసానికి దూరమైనా, ఏమాత్రం ప్రార్థనా జీవితానికి దూరమైనా, ఏమాత్రం లేఖన పరిశోధనకు దూరమైనా, భయం భక్తి మనలో నుంచి సన్నగిలిపోతే, మనం ఆత్మలో ఆరిపోతా ఉంటే ఒకప్పటికి సంపూర్ణంగా ఆరిపోయి మనలో ఉన్న రక్షణను కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఈ అంత్య దినాలలో లోకం మనల్ని ఆకర్షిస్తుంది, ఎన్నో అందచందాలను మనల్ని ఆకర్షిస్తుంటాయి, ఎన్నో అష్ట ఐశ్వర్యాలు మనల్ని లాగుతూ ఉంటాయి వాటి వైపు, ఎన్నో నూతనమైన క్రొత్త ఆశలు మనల్ని రేకెత్తుతూ ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యానికి, పరిశుద్ధ సంఘానికి మనం దూరం అయిపోతే మనలో ఆ ఆత్మ మంట రోజు రోజుకు చల్లారిపోయి తగ్గిపోయి మనం కూడా భ్రష్టులం అయిపోతే, మనలో నుంచి యేసయ్య మనం విడిచిపెట్టి వెళ్ళిపోతే, ఆ అపవాది, ఆ దుష్టుడు మన మీద మరలా అటాక్ చేస్తే ఆ 8 మంది మన చుట్టూ కమ్ముకుని ఉంటారు, కాసుకుని ఉంటారు. మనల్ని ఎప్పుడు పడేద్దామా, ఎప్పుడు దూరుదామా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు మనం ఏమాత్రం అవకాశం ఇచ్చినా ఇంకా మనల్ని ఎవడు కాపాడలేడు. మనం పొందుకున్న రక్షణ అంతా మరి పోయే ప్రమాదం ఉంటుంది, రక్షణ కోల్పోయే ప్రమాదం ఉంటుంది, విశ్వాస భ్రష్టులైపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. విశ్వాసిగా బ్రతుకుతున్న వ్యక్తి, యేసయ్య మార్గం నడుస్తున్న వ్యక్తి, క్రైస్తవునిగా బ్రతుకుతున్న నీవు నేను చాలా అప్రమత్తత కలిగి ఉండాలి. ఏ మాత్రం దైవ సంబంధమైన ఏ కార్యక్రమాలలో కూడా మనం అలసత్వం వహించకూడదు, నిర్లక్ష్యం వహించకూడదు. జాగారూకులై ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అనుక్షణం సాతాను వేసే తంత్రాలను కనిపెడుతూ ఉండాలి. ఏమాత్రం దానికి అవకాశం ఇవ్వకూడదు. దానికి అవకాశం ఇచ్చామా ఈసారి ఒకటి కాదు 8 వస్తాయి. అప్పుడు మన పరిస్థితి భయంకరం అయిపోతుంది, మన ఎవరు కాపాడలేడు ఇక.
కాబట్టి ప్రియులారా, మనం జాగ్రత్త కలిగి ఈ అంత్య దినాల్లో భయం భక్తి కలిగి ప్రార్థనలో గడుపుతూ, వాక్యంలో గడుపుతూ, పరిశుద్ధులతో సహవాసాన్ని కనీసం కొనసాగిస్తూ చాలా జాగ్రత్త కలిగి మనల్ని, మన కుటుంబాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ మాటలు మీకు అర్థమయ్యాయని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.